చెదలు పట్టవు అని చెప్పేసి UPVC కిటికీలు పెట్టుకుంటామండి. కానీ దుమ్ము మాత్రం బాగా పట్టేస్తుంది ఆ కిటికీ సందుల్లోని. దానికోసం ఇలా పవర్ఫుల్ మనం ఎటువంటి కెమికల్స్ ఉపయోగించకుండా ఇంట్లోనే ఇలాంటి లిక్విడ్ కనుక తయారు చేసుకుంటే ఆ కిటికీ ఎంత మొండి మరకలైనా వదిలేసి మనకు కొత్త కిటికీలాగా తయారైపోతుందండి. హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను UPVC కిటికీలు క్లీనింగ్ చూపించబోతున్నానండి. శ్రావణ మాసం వచ్చింది కదా, ఇప్పుడు ఇల్లంతా శుభ్రం చేసే భాగంలో కిటికీలు అయితే పెద్ద పనేనండి. చూడండి ఎంత మురికి పట్టేసిందో. ఇంకా మధ్య మధ్యలో తుడుస్తూనే ఉంటాము, అయినా కూడా బోల్డు మట్టి పట్టేస్తుంది అనమాట. ఆ మెస్కైతే ఇంకా ఎక్కువ దుమ్ము పట్టేస్తుందండి. చూసారా అండి ఎంత దుమ్ము ఉందో. మధ్య మధ్యలో దులుపుతున్నా కూడా బోల్డు దుమ్ము వస్తుంటుందండి ఇంట్లోకి. ఇంకా మెస్ ఉండడం వలన కొంత అయినా మనకి ఫిల్టర్ అయ్యి ఫైన్ పౌడర్ వస్తుంది, లేకపోతే మొత్తం అంతా లోపలికి వచ్చేస్తుంది. కానీ అప్పుడప్పుడు కనుక మనము ఆ మెస్ క్లీన్ చేసుకోకపోయినా ఈ కిటికీలు చూడండి, ఈ UPVC కిటికీలు కానీ క్లీన్ చేయకపోతే ఆ సందుల్లో బల్లులు, చిన్న చిన్న పురుగులు అవి ఉండిపోతాయండి. అట్ల వలన కూడా మనకి చాలా రోగాలు వస్తాయి. అందుకని కిటికీలు మాత్రం ఎప్పుడూ UPVC కిటికీలు శుభ్రంగా ఉంచుకోవాలండి. చెక్క కిటికీలకైతే అలా డొల్లగా ఉండదండి. మనకి UPVC కిటికీలకి ఏంటంటే అదిగోండి అలా డొల్లగా ఉంటుంది, అట్లో ఎక్కువ మురికి పేరుకుపోతుందండి. ఆ మురికి పేరుకుపోయినప్పుడు మనం తుడుచుకోకపోతే దాంట్లో పురుగులు బల్లులు అన్నీ చేరుతాయి అన్నమాట. అందుకని శుభ్రత చాలా అవసరం అండి. చూడండి, మీకు ఇంకా వీడియోలో బాగా కనిపించట్లేదు కానండి, అసలు ఈ ఎంత మట్టి అంటే అంత మట్టి ఉందండి మెస్సకి. నేను ఈ బ్రష్ అమెజాన్లో తీసుకున్నానండి, చాలా బాగా యూజ్ అవుతుంది కిటికీకి, కిటికీ క్లీన్ చేసుకో అంటే మెస్ క్లీన్ చేసుకోవడానికి. చూడండి మీకు దుమ్ము దుమ్ముగా ఎలాగా కనిపిస్తుందా చూడండి, ఎంత దుమ్ము ఎగురుతుందో పొగలాగా. ఎందుకంటే ఇది మనం అవతలకి వెళ్ళి తుడ్డానికి నాకు అవ్వదండి, అందుకని లోపల నుంచి అలాగా గ్రిల్స్ని గ్రిల్స్ లోపల నుంచి అలా తుడవలసి వస్తుంది. కొంచెం కష్టమే, మీకు చూపించడం ఇంకా కష్టం అవుతుంది. దూరం నుంచి అయితే ఇంత బాగా కనిపించదని చెప్పేసి మీకు దగ్గరగా కెమెరా పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఆ క్రమంలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, దూరం నుంచి అయితే మీకు క్లారిటీ ఉండదన్నమాట. అలాగే ఒక మంచి లిక్విడ్ కూడా తయారు చేశానండి, ఆ ఫ్రేమ్ అంతా వైట్ ఫ్రేమ్ అంతా క్లీన్ చేయడానికి. మీరు వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా మిస్ కాకుండా మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు కిటికీని. ఇలాగ మొత్తం అంతా ఆ బ్రష్తో క్లీన్ చేస్తానండి. తర్వాత ఇదేనండి, ఈ లిక్విడ్తోనే మొత్తం అంతా ఆ లిక్విడ్ని మొత్తం స్ప్రే చేసేస్తేనండి మనకి ఈజీగా మురికి వదిలిపోతుందండి. అంత పవర్ఫుల్ లిక్విడ్ అనమాట అది. కావాలంటే మీరే చూడండి.
చూడండి ఎంత మురికుందో అసలు. చూడడానికి తెల్లగా ఉన్నా మీకు చూడ చేయి పెట్టే చూపించాను కదండి. చూడండి, ఆ లిక్విడ్ వేస్తుంటే ఆ మురికంతా అలా దిగిపోతుంది అనమాట. అంత మంచి లిక్విడ్ ఇది. వేసేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసి మనం మొత్తం ఒక క్లాత్తో తుడిసిస్తేనండి, ముందు ఒక క్లాత్తో తుడిసి మధ్య మధ్యలో తడుపుకుంటూ ఆ క్లాత్తో తుడిసియాలండి. తుడిసిస్తే మనకి కిటికీ ఎంత చక్కగా మెరుస్తుందంటే అంత చక్కగా మళ్ళీ కొత్త కిటికీలా తయారవుతుందన్నమాట. చూడండి ఎంత మురికుందో. అలాగా మొత్తం ముందంతా మొత్తం స్ప్రే చేసి ఒక ఐదు నిమిషాలు ఆగి మొత్తం అంతా మనం ఒక క్లాత్తో తుడిసేయాలండి. అయితే ఈ క్లాత్ ముందు అంతా తుడిసేసి తర్వాత మధ్య మధ్యలో మనం తడుపుకుంటూ తుడవడం మాత్రం మర్చిపోకూడదు. చూడండి ఎంత దుమ్ముందో చూసారండి. చూడండి కనిపిస్తుంది కదండి. అలాగా మనం తుడిసిస్తే కనుక ఆ స్ప్రే కొట్టి ఎంత బాగా వదిలేస్తుందోనండి ఈజీగా. మనం బజార్ నుంచి ఏమీ కొనుక్కొని తేనవసరం లేదు, వీటి కోసం అంత కెమికల్స్ ఏమీ మనం పీల్చవసరం లేదు. ఇప్పుడు ఎంత దగ్గర నుంచి కొట్టామో ఆ స్ప్రే చేసే క్రమంలో అది మనకు కూడా తుల్లుతుందండి కెమికల్స్ అయితే. అదే ఇంట్లోనే ఇలాగ సేఫ్గా తయారు చేసుకుంటే ఆ స్ప్రే మనకి ఎలాంటి హానికరము ఉండదండి. మనకి ఇల్లు అంతా కూడా శుభ్రమైపోతుంది. మీకు చూపించే విధానం చూపిస్తున్నానండి. నెక్స్ట్ మీకు ఆ లిక్విడ్ చూపిస్తాను. చూడండి ఎంత మురికిగా ఉన్నో ఎలా అయిందో చూపిస్తున్నానండి. చూడండి ఎంత తెల్లగా అయిందో, ఎలా ఉండేది ఎలా అయిందో చూడండి. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుందని చూడండి. ఇప్పుడు ఈ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. లిక్విడ్ కోసం అయితే నేను ఒక గ్లాసున్నర చిన్న గ్లాస్తో ఒక గ్లాసున్నర నీళ్ళు వేడి చేసుకున్నానండి. మరియు ఓవర్గా రోల్ బాయిల్ అవ్వవసరం లేదు, జస్ట్ వేడైతే సరిపోతుంది. మీకు ఇంక వేరే గిన్నె ఎందుకు తీసుకున్నానంటే అండి, మీకు కొలత చూపిద్దామని, ఎలా ఏ రేషియోలో తీసుకున్నాను. ఇవ్వండి ఒక ఆ చిన్న గ్లాస్తో గ్లాస్ ధర. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా ఈ లిక్విడ్ చేసుకొని మనం ఇంట్లో పెట్టుకోవచ్చండి, అన్ని క్లీనింగ్లకి పనికొస్తుంది. అలా ఒక గ్లాస్న్నర నీళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ అండి, గ్లాస్న్నర నీళ్ళకి హాఫ్గా హాఫ్ గ్లాసు వైట్ వెనిగర్ అండి. మనకి ఏ సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది, ఏ షాపులోనే దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. వైట్ వెనిగర్ అనండి, సింథటిక్ వెనిగర్ అంటే దొరుకుతుంది. ఇది క్లీనింగ్లకి బెస్ట్గా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు గ్లాసున్నర వాటర్కి హాఫ్ గ్లాస్ వెనిగరు, మూడు స్పూన్లు బేకింగ్ సోడా కూడా వేసుకున్నానండి.
ఈ మిశ్రమం వలన ఎంత బాగా వర్క్ అవుతుందో తెలియదండి. చూడండి వాటి రియాక్షన్ ఎలా ఉందో. నేనైతే ఇంట్లో చాలా వరకు క్లీనింగ్లకి ఇవి తప్పకుండా ఉంచుకుంటానండి. మనకి ఈజీగా ఎటువంటి కెమికల్స్ లేకుండా ఏ ఒక్క వస్తువైనా మనం క్లీన్ చేసుకోవచ్చు. అయితే మనం క్లీన్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్నిటికి రేషియోలు మారుతాయండి, అవి మాత్రం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనం సన్మైక్ డోర్లకి వేసామనుకోండి, మళ్ళీ అది షైనింగ్ పోతుంది. ఇప్పుడు దీంట్లోని ఒక రెండు స్పూన్లు నేను లిక్విడ్ సర్ఫ్ వేసుకున్నానండి. మీ దగ్గర లిక్విడ్ సర్ఫ్ లేకపోతే మామూలు సర్ఫ్ పౌడర్ ఉంటుంది కదండి, మనం బట్టలు ఉతుక్కునే సర్ఫ్ పౌడరు, అది కూడా వేసుకోవచ్చు. లేదంటే విమ్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకుంటే మనకి పవర్ఫుల్ లిక్విడ్ సిద్ధమైందండి. ఈ లిక్విడ్తో మనము జిడ్డు పట్టినవి ఏవి క్లీన్ చేసినా, దుమ్ము పట్టినవి ఏవి క్లీన్ చేసినా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. అలాగని ఇంట్లో ఉన్న అన్ని వస్తువుల మీద ఇది ప్రయోగించకూడదు. అద్దాల మీద అట్ల మీద ప్రయోగిస్తే కనుక పోతాయండి, రేషియోలు మారుతాయి. వీటి తాలూకా కొలత ఉంటుంది కదండి, ఆ కొలత మారుతుంది. ఆ కొల కొలత ప్రకారమే మనం ఏదైనా లిక్విడ్ తయారు చేసుకుని ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్కలాగా వాడుకోవాలి. చూడండి ఇప్పుడు ఆ లిక్విడ్తో క్లీన్ చేస్తే గ్లాసులు ఎంత నీట్గా అయ్యాయి చూడండి, ఇంకా కొత్త గ్లాసులాగా అయ్యాయండి. ఇప్పుడు ఆ తడిగుడ్డతో నీట్గా తుడిసిన తర్వాత ఇప్పుడు ఒక మైక్రో ఫైబర్ క్లాత్ ఉన్నా లేదంటే బనియన్ క్లాత్ ఉన్నా సరే మనము చక్కగా ఇలాగ ఒక డ్రై క్లాత్తో తుడిసిస్తే కనుక ఇంకా మిలమిల మెరుస్తాయండి అద్దాలు. అయితే మీరు ఏదైనా దుమ్ము దులిపేటప్పుడు మాస్క్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. మాస్క్ పెట్టుకునే ఏదైనా క్లీన్ చేసుకుంటే మనకి సేఫ్టీ అండి. మొత్తం అంతా ఇలా క్లీన్ చేశానండి. నేను క్లీన్ చేశాను కాబట్టి మీకు చూపించాను, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి అలా షూట్ చేశానండి. దూరం నుంచి షూట్ చేయలేదు, దగ్గర నుంచి షూట్ చేసేయడం వలన కిటికీ కదండి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. మీకు కూడా అంత క్లారిటీగా ఉందో లేదో నాకు తెలియదు, కానీ కిటికీ మాత్రం చాలా సూపర్గా క్లీన్ అయిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. ముందైతే దుమ్ము దుమ్ముగా ఉండేది, అసలు నా కళ్ళని నేను నమ్మలేనంత బాగా అయిందండి కిటికీ. మీరు కూడా మీకు ఉపయోగపడితే కనుక ఈ లిక్విడ్ తయారు చేసుకొని క్లీన్ చేసుకోండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.